మిధున గురించి తప్పుగా మాట్లాడిన రుద్ర చెంప పగలగొట్టిన దేవా. ఎందుకు ఏం జరిగింది? అసలు మిధున గురించి రుద్ర తప్పుగా మాట్లాడడం ఏంటి? రుద్రను దేవా కొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఎన్నో సంవత్సరాల తర్వాత ఊళ్ళోకి వచ్చిన రుద్ర ఎవరంటే పురుషోత్తం కొడుకు. ఇంకా పురుషోత్తం కొడుకు పురుషోత్తమలా పొగరు పట్టేసి ఉండడంతో తన తండ్రిని తనే ఎమ్మెల్యే చేస్తానంటూ ప్రగల్భాలు పలికేసరికి అక్కడున్న ఒక రౌడీ మాట్లాడిన మాటలకు కోపం వస్తుంది. వాడెవన్నో పొగడమేంటి, దేవాని గొప్పగా పొగడమేంటి, నేనే గొప్ప, నా తండ్రిని నేనే ఎమ్మెల్యేని చేస్తాను, దేవా ఎవడవాడు, ఒక వీధి రౌడీ, మా నాన్న చేతి కింద పనిచేసేవాడు, మా నాన్న పాడేసే డబ్బుల కోసం ఆశపడేవాడు అంటూ ఇంకా చాలా తక్కువ చేసి మాట్లాడతాడు. మాట్లాడేసరికి ఇంకా ఆ వ్యక్తితో నేనే మా నాన్నను ఎమ్మెల్యేని చేస్తాను, ఒప్పుకో ఒప్పుకో అంటూ వాడు పేక పట్టుకుని మరీ వాడిని ప్రాణాలు తీసేంతలా ట్రై చేసేసరికి వదులు రుద్ర వదులు రుద్ర అంటూ పురుషోత్తం కాస్త రుద్రానైతే తన దగ్గర నుంచి వదిలించి లోపలికి తీసుకువెళ్తాడు. ఏంటి రుద్ర, అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా అని చెప్పనేసరికి వాడెవడో నిన్నెమ్మెల్యేని చేయడం ఏంటి నాన్న, నీ కొడుకు గొప్పతనం నీకు తెలియడం లేదు, నేను ముంబైలో ఉండి వచ్చాను, అర్థమవుతుందా, నేనే నిన్ను ఎమ్మెల్యేని చేస్తాను, వాడెవడో వీధి రౌడీ ఎమ్మెల్యేని చేయడం ఏంటి అని చెప్పాను కానీ వదిలేసే, వాళ్ళకి నీ గురించి తెలియక అలా మాట్లాడారు, వదిలేయచ్చు కదా అని చెప్పాను కానీ ఆ దేవాగాడిని గొప్పగా పొగుడుతూ ఉంటే చూసి తట్టుకోవడం నా వల్ల కావడం లేదు, అందుకే నేను ఎవరిని వదిలిపెట్టను అని చెప్పి ఇంకా అంటూ ఉండేసరికి ఈలోపు లోపలికి రుద్రాన్ని తీసుకువెళ్ళు అని చెప్పి తన భార్యకి చెప్పేసరికి అన్న అన్న అనుకుంటూ పరిగెట్టుకుంటూ వస్తాడు. ఏమైందిరా అని చెప్పాను కానీ జరిగిన విషయం అంటే దేవాను మిథునను ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడు. సత్యమూర్తి తలమించి నీళ్ళోసుకుని ఈ రోజుతో నా కొడుకు చనిపోయాడు అని అనుకుంటాను అని చెప్పి అనేసరికి ఇంకా వాళ్ళ తండ్రిని ఇంకా ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక మిథున దేవాన్ని తీసుకుని అక్కడి నుంచి వచ్చేసి ఇంకా రోడ్డు మీద కూర్చుని ఉంటారు. ఈ విషయం అంతా కూడా పురుషోత్తానికి చెప్తాడు. ఏంట్రా నువ్వు అనేది, దేవాకా పరిస్థితి వచ్చిందా, మరి ఇప్పుడు దేవా తన భార్య మిథున ఎక్కడున్నారు అనగానే మన ఊరి బస్టాండ్లో కూర్చుని ఉన్నారన్న, దిక్కుతోచని స్థితిలో, పాపం ఆ పెళ్లి బట్టల్లోనే కూర్చుని ఉన్నారన్నా అని చెప్పనేసరికి వాడు నాకు ఎంతో చేశాడురా, వాడికి నేను సహాయం చేయాలి, వాడికి నేను హెల్ప్ చేయాలి అంటూ పురుషోత్తం కాస్త కొడుకు కోపం గురించి ఆలోచించకుండానే దేవా అంటే పురుషోత్తానికి ఇష్టమే కదా, దేవా ప్రాణాలు తీయడానికే ఒప్పుకొని పురుషోత్తం దేవాను ఎందుకు అంత ఈజీగా వదిలేసుకుంటాడు, సో దేవా కోసం పరుగులు పెడతాడు. వెళ్ళేసరికి బస్ స్టాండ్లో కూర్చుని ఉంటారు. ఇంకా మిథున నా వల్లే ఇదంతాను, నేను పెళ్ళి ఆపకుండా ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు అనగానే, ఎందుకు మిథున అలా మాట్లాడతావు, నువ్వు పెళ్ళి చేసుకుని ఉండుంటే నా ప్రాణం పోయి ఉండేది, జీవితాంతం నేను బ్రతుకున్న శవంలా ఉండేవాణ్ణి, నిన్ను నేను ఎంతలా ఇష్టపడుతున్నానో నీకు తెలియదు మిథున, అందుకే నిన్ను అడిగాను, కానీ అప్పుడు సమయం మించిపోయిందని చెప్పావు, కానీ అప్పుడే నా ప్రాణం పోయి ఉంటే బాగుందనుకున్నాను, నువ్వు లేని జీవితం నాకు శూన్యంలా అనిపించింది, నా ప్రాణం పోతున్నట్టు అనిపించింది మిథున, మొత్తానికైతే నువ్వు నాకు దక్కావు, ఎన్ని కష్టాలు వచ్చినా నీ చెయ్యి మాత్రం విడువని మిథున అంటూ మిథున చెయ్యిని పట్టుకునేసరికి ఈ లోపు కారు వస్తుంది. కారు వచ్చేసేసరికి కారులోంచి మనిషి దిగి ఈ లోపు పురుషోత్తం కూడా దిగొచ్చేసరికి, అన్న నువ్వేంటి ఇక్కడ అనగానే, నువ్వేంట్రా నేనేమైపోయాననుకున్నావు, ఉన్నాననుకున్నావు, పోయాననుకున్నావా, అటు ఆ వాళ్ళు వీళ్ళు ఈ వాళ్ళు అందరూ ఇంట్లోంచి బయటికి పంపించేస్తే అమ్మాయిని పెట్టుకుని నడి రోడ్డు మీద ఇక్కడ ఇలా బస్ స్టాండ్లో కూర్చుని ఉండడం ఏంట్రా, నువ్వు ఈ పురుషోత్తం తమ్ముడివి, ఏ ధైర్యంగా మిథునను తీసుకుని ఇంటికి రావచ్చు కదా, రా వెళ్దాము అని చెప్పనేసరికి రా మిథున అని చెప్పాను కానీ వద్దు దేవా వద్దు, మనం ఎక్కడికో చోటికి వెళ్దాము వద్దు అని చెప్పాను కానీ, అమ్మ మిథున ఎందుకు నన్ను శత్రువులా చూస్తున్నావు, ఒకప్పుడు విషయాలు వదిలేసే, ఇప్పుడు నడి రోడ్డు మీద ఉన్నారు, నా తమ్ముడినైతే ఇలానే వదిలేస్తానా, దేవా నా తమ్ముళ్ళాంటి వాడు, వాడు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేను, రామ్మ జరిగిన దానికి నన్ను క్షమించు, మీరిలా ఉండడం నాకు అస్సలు నచ్చడం లేదు, నా మనసంతా ఎంతో వేదన చెందుతుంది, నేను ఎంతో బాధపడుతున్నాను, మీరు ఇలా ఉండడం నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి ఇంకా పురుషోత్తం కాస్త మిథునను బ్రతిమాలడంతో ఇంకా మిథున సరే అని చెప్పి ఇంకా పురుషోత్తం వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ఇంకా ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో ఇంటికి వచ్చాక కానీ అక్కడ రుద్ర కోపంతో దేవా మీద కోపంతో ఉన్నాడు అన్న విషయం గుర్తురాదు. అప్పుడు గుర్తొస్తుంది, అచ్చా రుద్ర దేవా మీద చాలా కోపంగా ఉన్నాడు కదా, నేను వీళ్ళని ఇంటికి తీసుకొచ్చాను, ఇప్పుడు వెనక్కి పంపిస్తే అసలే మిథున రాను రాను అంటుంది, ఇప్పుడు మిథునను వెనక్కి పంపించడం అంత మంచిది కాదు, సరే ఏదవుతుందో అదే అవుతుంది సరే అని చెప్పి ఇంకా దేవా మిథునను లోపలికి తీసుకువెళ్ళి తన భార్యని పిలుస్తాడు. పిలిచేసరికి ఏంటండి అని చెప్పాను కానీ ఒక్క నిమిషం ఇలా రా, దేవా మిథున చాలా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళిద్దరినీ వాళ్ళ కుటుంబంలో వాళ్ళు బయటికి పంపించేశారు, నడి రోడ్డు మీద ఉన్నారు, ఎన్నోసార్లు దేవా నన్ను కాపాడాడు, ఈరోజు నీ భర్త నీ ఇలా నీ కళ్ళ ముందు ఉన్నాడంటే కారణం దేవా, దేవా వాళ్ళు కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటారు అని చెప్పనగానే, దేవా అంటే నాకు ఇష్టమేనండి, వాడి మీద నాకు గౌరవం ఉంది, కానీ రుద్ర అసలే దేవా పేరు ఎత్తుతుంటేనే మండిపడిపోతున్నాడు కదా. ఇందాక మీరే చూశారు రుద్ర ఎంతలా విరుచుకుపడుతున్నాడో. ఇప్పుడు దేవాని చూస్తే వాడు ఊరుకుంటాడా? ఏదో ఒకటి అంటాడు, మళ్ళీ వాళ్ళిద్దరి మధ్యలో గొడవ జరుగుతుంది. పైగా అమ్మాయి మిథున కూడా ఉంది కదా అని చెప్పాను కానీ అదేనే నాకు భయమేస్తుంది. సరే ఏమనకుండా చూసుకుందాము, ముందు వాళ్ళకి బట్టలు ఏ ఒకటి అరేంజ్ చేసి ఇవ్వవే, పాప మా పెళ్లి బట్టల్లోనే ఉండిపోయారు అనగానే సరే అని చెప్పి రామ్మ మిథున రారా దేవా అని చెప్పనేసరికి ఎందుకులే అన్నా మేము వెళ్తాము అనగానే ఎక్కడ వరకు వచ్చాక ఎందుకురా మొహమాట పడతావు, రామ్మ మిథున అంటూ గదిలోకి తీసుకువెళ్ళి ఇవన్నీ నా చీరలు, నీకు నచ్చిన చీర తీసుకుని కట్టుకోమ్మా, నేనేమీ ఇబ్బంది పడను, నువ్వు ఇబ్బంది పడవద్దు, నువ్వు నా చెల్లెల్లాంటి దానివే, నా అక్కింటికి వచ్చినప్పుడు చెల్లెలు మొహమాట పడుతుందా పడదు కదా, నువ్వేం ఇబ్బంది పడకు, నీకు ఏది కావాలంటే అది తీసుకో అని చెప్పి ఇప్పుడే ఉండమ్మా కాఫీ తీసుకొస్తాను అంటూ బయటికి వెళ్ళి డోరేస్తుంది. ఏంట్రా దేవా ఇంకా అదే బట్టల్లో ఉన్నావు, దేవాకు బట్టలు తెప్పించండి అని చెప్పనేసరికి సరే అని దేవాకు బట్టలు తెప్పిద్దామనుకునేసరికి ఈలోపు మిథున కాస్త చీర కట్టుకుని బయటకు వస్తుంది. దేవా కూడా బట్టలు మార్చుకుంటారు. బట్టలు మార్చుకుని హాల్లో కూర్చుని ఇద్దరు కాఫీలు తాగుతూ ఉండగా రుద్ర డాడీ డాడీ అనుకుంటూ కిందకు వస్తారు. కిందకు వచ్చేసరికి దేవాన్ని చూడడంతో రుద్ర నువ్వెప్పుడొచ్చావు ఊళ్ళోకి అన్నా చెప్పలేదు రుద్ర వచ్చాడని అని చెప్పాను కానీ ఇందాకే వచ్చాను అని చెప్పనేసరికి ఏంటి నువ్వేంటి ఇక్కడ అని చెప్పాను కానీ అది కొన్ని రోజులు వాడు ఇక్కడే ఉంటాడురా, వాడికి చిన్న సమస్య వచ్చింది, దేవా దేవా భార్య ఇద్దరూ ఇక్కడే ఉంటారు అని చెప్పాను కానీ ఇదేమన్నా అనాథాశ్రమం అనుకుంటున్నారా అందరినీ తీసుకొచ్చి పెట్టడానికి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను కానీ ఓహో ఈ అమ్మాయేనా, ఈ దేవాగాడు బలవంతంగా గుడిలో తాళి కట్టాడు అని చెప్పనేసరికి అప్పుడు అవన్నీ ఎందుకురా, నువ్వెక్కడికో వెళ్తున్నావు కదా వెళ్ళు అని చెప్పనేసరికి వెళ్తాను నాన్న, ఎందుకు వెళ్ళను వెళ్తాను. ఏంటి ఎవరు తా మెడలో తాళి కడితే వాడితోటే వెళ్ళిపోతావా, వాడింటికే వెళ్ళిపోయి వాడింట్లోనే నువ్వే నా మొగుడివి, ఇదే నా అత్తవారిల్లు అంటూ కూర్చుని ఉండిపోతావా అంటూ మిథున వంక చూస్తూ మాట్లాడతాడు. అన్నా రుద్ర ఏం మాట్లాడుతున్నాడన్నా అని చెప్పనేసరికి ఒరే రుద్ర ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా తెలుస్తుందా, మిథునతో అలాగేనా మాట్లాడేది, తను జడ్జి గారు అమ్మాయి అనగానే ఎవరైతే ఏముంది నాన్న, ఇప్పుడు ఈ రౌడీ దేవాగాడి భార్యే కదా, రౌడీ దేవాగాడి భార్యనే కదా అంటారు, జడ్జి గారు అమ్మాయి అని అనరు కదా. అయినా అమ్మాయి బాగుంది, ఆయన చూసి చూసి దేవాగాడు మంచి అమ్మాయి మెడలోనే తాళి కట్టాడు, అమ్మాయి అందంగా కూడా ఉంది కదా అని చెప్పనేసరికి అన్న నాకు చాలా కోపం వస్తుందన్నా, మిథునను ఏమన్నా కానీ నేను అస్సలు ఊరుకోనన్న విషయం నీకు బాగా తెలుసు. కానీ రుద్రాని నేను కొంచెం ఓపిక పట్టి ఉంటున్నాను. రుద్ర నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నాడు, నా సహనాన్ని పరీక్షిస్తున్నాడు అని చెప్పాను. కానీ ఏంట్రా నీ సహనాన్ని నేను పరీక్షించడం ఏంటి? ఏ నువ్వు రౌడీవాడు కాదా? రౌడీవాడు పెళ్ళమని అనరా? అయినా మిథున ఈ అమ్మాయి నువ్వు తాళి కడితేనే కదా వెనకాలే వచ్చేసింది. నిన్ను ఏం చూసి నీ వెనకాల వచ్చేసిందో, పైకి కనిపించిన ఏమందం నచ్చిందో మరి. ఒక రౌడీవాడు బలవంతంగా తాళి కడితే ఆ రౌడీవాడి మొహాన్ని తాళి తీసి మొహం మీద విసిరి కొట్టడం మానేసి వాడే కావాలంటూ వచ్చేసిందా? రౌడీవాడైతే ప్రొడక్షన్ బాగుంటుందనా, లేక రౌడీవాడు భార్యగా ఉంటే అందరూ గౌరవిస్తారనా? రౌడీవాడు పెళ్ళానికి గౌరవం ఎక్కడిస్తారు? అయినా ఇలాంటిదాయి నాకు తగిలితే బాన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకునేవాడిని, ఇలాంటి రౌడీ వాడికి తగిలేవేంటో అని చెప్పి మాట్లాడేసరికి అన్న నాకు చాలా కోపం వస్తుందన్నా అని చెప్పనేసరికి, ఒరే రుద్ర నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి రుద్రని అక్కడి నుంచి బలవంతంగా పంపించేస్తాడు. మిథున గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. వెళ్ళు అమ్మాయిని ఓదార్చు, వాడేదో ఆవేశంలో అలా మాట్లాడాడు, చిన్నవాడు కదా, అర్థం చేసుకోరా, అర్థం చేసుకునేటట్టు మాట్లాడు అని చెప్పి గదిలోకి వెళ్ళిన తర్వాత చూసావా దేవా ఎలా మాట్లాడుతున్నారో అనగానే వాడి మాటలేమి పట్టించుకోవద్దు అనగానే వాడేమన్నా చిన్నపిల్లవాడా మాటలు పట్టించుకోవద్దు అనడానికి? ఎంత బాధ అనిపించిందో తెలుసా నా మనసుకు. ఛ, అనవసరంగా ఇక్కడికి రావడానికి ఒప్పుకున్నానా అనిపించింది. మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దు దేవా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము, ఈ అవమాన భారం తట్టుకుని ఉండడం నా వల్ల కాదు అని చెప్పనేసరికి ఒక్కరోజు ఓపిక పట్టు, ఏదో ఒక చోట ఇల్లు చూస్తాను, ఒక్కరోజు ఓపిక పడితే ఇల్లు చూస్తాను అని చెప్పి మాట్లాడేసరికి, సరే నువ్వు ఇప్పుడే ఇక్కడే ఉండు, గదిలోనే ఉండు, బయటికి రాకు, నేను వెళ్ళి చిన్నతో కలిసి ఎక్కడైనా ఇల్లు ఉందేమో చూసి వస్తాను అంటూ ఇంకా దేవా కాస్త ఇల్లు చూడడానికి వెళ్తాడు. ఇంకా రుద్ర తిరిగి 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 ఇంకా ఒక ఫుల్ తాగి ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో అలా సోఫాలో పడిపోతాడు. ఏంట్రా రుద్ర తాగొచ్చావా అనగానే అవును తాగే వచ్చాను. ఇప్పుడు ఏంటి తాగొద్దంటారా ఏంటి? నేను అక్కడే ఉన్నా సరిపోయేది, నాకు ఇష్టం వచ్చినట్టు బ్రతికేవాడిని, ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడే ఉండాలి అని అంటున్నారు అంటూ, అది కాదు రుద్ర, ఇలా తాగడం వల్ల మీ నాన్న ఎమ్మెల్యే అవుతాడు అని నువ్వు కన్న కల ఎలా నెరవేరుతుంది? నువ్వు కష్టపడితేనే కదా మీ నాన్నని ఎమ్మెల్యేని చేయగలవు అని చెప్పాను. కానీ ఆ దేవాగాడు ఉన్నాడు కదా, ఆ దేవాగాడు చేయిస్తాడు అని చెప్పారు కదా, ఇంకా నాతో అవసరమేముంది, కొడుకు అవసరం మీకు లేదు కదా అని చెప్పనేసరికి, పైగా వాడిని తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకున్నారు అని చెప్పాను. కానీ అది కాదురా, వాళ్ళు ఏదో బాధల్లో ఉన్నారు అని చెప్పి కష్టాల్లో ఉన్నారని మీ నాన్న తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టారు. ఆ మాత్రం దానికి నువ్వు అలా మాట్లాడతావేంటి?
పైగా అమ్మాయి కూడా ఇంట్లోనే ఉంది. ఆ దేవా ఏదో ఇల్లు చూడ్డానికంటూ బయటికి వెళ్ళాడు. ఒక్క 2 రోజులు ఓపిక పట్టు, వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళకి మాత్రం ఇక్కడ ఉండడం ఇబ్బందిగానే ఉంటుంది కదా అని చెప్పి ఇంకా నీకు ఇప్పుడే తినడానికి ఏదైనా తీసుకొస్తానంటూ కిచెన్లోకి వెళ్తుంది. ఏంటి ఆ మిథున ఇక్కడే ఉందా? ఎక్కడ ఉంటుంది? ఈ గదిలోనే ఉండుంటుంది అని చెప్పి ఆ గదిలోకి వెళ్ళి మిథున బాధపడుతూ ఇంకా పడుకుంటుంది. పడుకునేసరికి వీడు కాస్త వెళ్ళి తాగేసి ఉన్నాడు కదా, తూలుతూ పడుతూ వెళ్ళి మిథున భుజం మీద ఇలా చెయ్యి వేసేసరికి ఒక్కసారిగా మిథున తొలిక్కి పడి లేస్తుంది. లేచేసరికి నేనే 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 మిథున, ఎవరో అనుకుంటున్నావేమో అని చెప్పాను కానీ నువ్వెందుకు వచ్చావు గదిలోకి అని చెప్పాను కానీ అది దేవా లేడు కదా అందుకే వచ్చాను అని చెప్పి అనేసరికి నువ్వు ముందు బయటికి వెళ్ళు అని చెప్పాను కానీ నేను నీ మెడలో తాళి కడతాను, బలవంతంగానే తాళి కడతాను, దేవాతో కలిసి ఉన్నట్టే నాతో కూడా కలిసుండు, నేను రౌడీనే కానీ మాకు బోల్డ్ ఆస్తుంది, దేవాగాడికి ఏముంది రౌడీ అనే ట్యాగ్ లైన్ తప్ప అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి నువ్వు ముందు బయటికి వెళ్తావా లేదా అని చెప్పాను కానీ ఒరే రుద్ర రుద్ర అని చెప్పనేసరికి ఈ లోపు గదిలోంచి మిథున కేకలు వేస్తూ ఉంటుంది. కేకలు వేస్తూ ఉండేసరికి ఇదేంటి మిథున కేకలు వేస్తుంది, రుద్రగాడు ఎక్కడున్నాడు అనుకుంటూ అమ్మ మిథున అమ్మ మిథున అంటూ వెళ్ళి తలుపులు తీద్దామని ప్రయత్నించేసరికి తలుపు గెడపెట్టేస్తాడు. పురుషోత్తం వస్తాడు. పురుషోత్తం వచ్చేసరికి ఏంటి గొడవేంటి అనగానే మిథున గదిలో ఉందండి, ఈ రుద్రగాడు గదిలోకి వెళ్ళి తలుపు గెడపెట్టాడు, ఇప్పుడు గనక దేవా వస్తే రుద్ర ప్రాణాలు తీసినా తీస్తాడు అని చెప్పి మాట్లాడేసరికి ఒరే రుద్ర తలుపు తీరా, అమ్మ మిథున తలుపు తీ అనగానే ఎక్కడికి వెళ్తావు, తలుపు తీయడానికి నీకు అవకాశం లేదు, ఈరోజు నేను నీ మెడలో తాళి కట్టాల్సిందే, అయినా వాడు తాళి కట్టాడు కదా, నువ్వు నాతో ఫస్ట్ నైట్ చేసుకుంటే ఏ గొడవ ఉండదు, పెళ్ళం వాడికి నాతో ఉండొచ్చు అని చెప్పి మాట్లాడి ఇంకా చాలా వల్గర్గా మాట్లాడతాడు. మాట్లాడేసరికి ఇంకా మిథున చాలా అంటే అక్కడ ఏముంటే ఆ వస్తువులతో కొడుతూ ఉంటుంది. కొడుతూ ఉండేసరికి ఈ లోపు అందరూ కూడా వచ్చి తలుపులు కొడుతూ ఉంటారు. కానీ తలుపు తీయడానికి అవి బాగా బలంగా తలుపులు ఉండడంతో తలుపులు బద్దలు కొట్టడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. అందరూ లోపలికి వెళ్ళేసరికి ఏంటన్నా అందరూ లోపలికి పరుగులు పెడుతున్నారు అంటూ చిన్న దేవ అప్పుడే ఇల్లు చూడడానికి వెళ్ళి ఇంకా దేవ ఇంటికి వచ్చేసరికి ఇలా జరుగుతూ ఉండడంతో గబగబా లోపలికి వెళ్తాడు. ఏమైందన్నా అని చెప్పాను కానీ రుద్ర లోపలికి వెళ్ళాడు దేవా, మిథున కూడా లోపలే ఉంది అనేసరికి ఏంటి మిథున లోపలుందా అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే దేవా దేవా అంటూ లోపల నుంచి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఇంకా దేవా ఒక్క తోపు తోసేసరికి తలుపు వెళ్ళి అలా పడిపోవడంతో చిత్త కొడతాడు రుద్రాని. నా భార్య ఒంటి మీద చేయి వేస్తావా, నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అనగానే దేవా వాడు తాగున్నాడు దేవా అని చెప్పనేసరికి తాగుంటే మాత్రం నీ ఇంటికి ఆసరానికి వస్తే మాత్రం ఇలా చేస్తావా అన్నా అని చెప్పనేసరికి నేనేం చేశాను దేవా అని చెప్పి మాట్లాడుతుండేసరికి వీణ్ణి మాత్రం వదిలిపెట్టను అంటూ కింద తాగేసున్న ఉండడం వల్ల ఒక్క దెబ్బ కొట్టేసరికి కింద పడిపోతూ ఉంటాడు. పడిపోయిన వాళ్ళని మళ్ళీ పైకి లేపి మళ్ళీ చితక్ కొడుతూ ఉంటాడు. కొట్టినా కానీ ఇంకా మిథున ఏడుస్తూ దేవాని పట్టుకునేసరికి ఇంకా ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండొద్దు, మనం ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోదాం, చాలా బాగా చేసావన్నా, నువ్వు మా సొంత అన్నవో అనుకున్నందుకు ఎంత బాగా చేసావో. నా భార్య ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంది, రౌడీయిజం మానే, రౌడీయిజం మానే, ఎప్పటికైనా ముప్పే అని. అయినా నేను వినిపించుకోకుండా రౌడీయిజం చెయ్యాలని నీతో ఉన్నాను చూడు, సొంత అన్నవి నీకు మాటిచ్చాను అని చెప్పి నీతో ఉన్నాను చూడు, నాకు తగిన శాస్తే దొరికింది. ఇక మీద నీకు నాకు ఏ సంబంధం లేదు, ఏ విషయానికి నువ్వు నన్ను పిలవద్దన్నా, ఇంకా నీకు నాకు బంధం ఈ రోజుతో తెగిపోయింది అంటూ ఇంకా మిథున రా మిథున అని చెప్పి, అన్న నువ్వు వెళ్ళన్నా అని చెప్పి చిన్న కాస్త మిథున దేవాలకు బండిచ్చేస్తాడు. ఇంకా బండిచ్చేసేసరికి మిథునని తీసుకుని ఒక గుడి దగ్గరికి వెళ్తాడు. బాధపడకు మిథున, ఏం కాలేదు కదా బాధపడకాను, కానీ నాకు చాలా భయమేసింది దేవా, వాడేమో ఫుల్గా తాగేసున్నాడు, ఏం జరుగుతుందో ఏంటో, నీ నుంచి నన్ను దూరం చేసేస్తారేమోనని చాలా భయపడ్డాను దేవా అని చెప్పి మిథున ఏడుస్తూ ఉంటుంది. నేను వచ్చేసాను కదా, భయపడకు బాధపడకు, ఇలా ఒడిలో పడుకో అనగానే దేవా మిథునను ఒడిలో పడుకోబెట్టుకుని ఇంకా బాధపడకు అంటూ ఏడుస్తూ ఉండేసరికి, బాబు మీరు కష్టాల్లో ఉన్నారని అర్థమవుతుంది, మీరు తిన్నారో లేదో కూడా తెలుస్తుంది, అమ్మవారికి చేసిన ప్రసాదం ఇది, ఈ ప్రసాదాన్ని తినండి అంటూ ప్రసాదాన్ని ఇచ్చేసరికి మిథున మిథున అని చెప్పనగానే మిథున కాస్త కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిచేసరికి ఈ ప్రసాదం తిను అంటూ దేవ మిథునకు తినిపించి తను తిని ఇంకా ఆ ప్రసాదంతో కడుపు నింపుకుంటారు. దేవా అన్న దేవా అన్న అంటూ చిన్న వాళ్ళు వస్తారు. అన్న పక్క వీధిలోనే ఒక ఇల్లు చూసామన్నా, బాగానే ఉంది, ఆ ఇంట్లో ఫర్నిచర్ కూడా ఉందన్న, కానీ అడ్వాన్స్ అడుగుతున్నారు అని చెప్పనేసరికి మిథున తన మెడలో ఉన్న నెక్లెస్ ఒకటి తీసి ఇస్తుంది. ఇచ్చేసరికి ఇది అమ్మేసి తీసుకురా చిన్న అని చెప్పనగానే అది అమ్మేసి డబ్బులు తీసుకొస్తాడు. ఆ డబ్బులతో అడ్వాన్స్ ఇచ్చి ఇంకా ఇంట్లోకైతే వెళ్తారు. ఇంకా మిథున దేవ ఆ ఇంట్లోనే చాలా సంతోషంగా ఉంటారు. రుద్ర మాత్రం దేవా మీద చాలా పగ పెంచుకుంటాడు. ఎందుకంటే రుద్రను చిత్త కొడతాడు దేవ, మామూలుగా కాదు. అందరిలో పెట్టి రక్తం దెబ్బలు వచ్చేటట్టు కొట్టేసరికి ఆ దెబ్బలకి మందు కూడా రాసుకోకపోవడంతో ఆల్రెడీ పురుషోత్తం కూడా దేవానే రుద్రానే తిడతాడు. ఎందుకంటే దేవా అంటే పురుషోత్తానికి ఇష్టం కదా, మరి అలాంటి తప్పుడు తను ఇలా తన భార్య మీద ఇలా తప్పుగా ప్రవర్తించడం తప్పే కదా. ఆ దెబ్బతోటే దేవా పురుషోత్తం మీద ఎంతో నమ్మకం పెంచుకుంటాడు. ఎమ్మెల్యే అవ్వడానికి తనే కారణమవుతాడు అని ఎన్నో ఆశలు పెట్టుకున్న పురుషోత్తానికి నిరాశే ఎదురైనట్టుగా పురుషోత్తము అలా పురుషోత్తం మీదే చెప్పి దేవా వెళ్ళిపోయాడు కదా, ఆ కోపంతో రుద్ర మీద కేకలు వేసేసరికి రుద్ర ఇంకా మందులు కూడా ఆయింట్మెంట్ అది ఏమీ రాసుకోకుండా దెబ్బలు కూడా ఆ దెబ్బలతోటే ఉంటాడు. అది కాదు రుద్ర అని చెప్పనేసరికి, వద్దు నాన్న, నీకు ఆ దేవానే ఇష్టం కదా, ఆ దేవా శవాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేసే వరకు నాకు ప్రశాంతత ఉండదు. నువ్వు వాడు ఇంట్లోంచి వెళ్ళిపోయాడని, నీకు దూరం అయిపోయాడని నువ్వు బాధపడుతున్నావు. నీ కొడుకు మీద పడ్డ దెబ్బల గురించి నువ్వు ఆలోచించట్లేదు కదా. ఆ మిథునను సొంతం చేసుకుని ఆ దేవ శవాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళను వదిలిపెట్టను. ఇప్పుడు వరకు ఆ దేవాగాడి మీద మాత్రమే నాకు కోపం ఉండేది. ఈ క్షణం నుంచి ఆ మిథున మీద కూడా నాకు ఎంతో కోపం ఉంది. ఆ కోపాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను అంటూ చాలా కోపంగా అయితే రుద్ర ఉంటాడు. ఏంటి వీడు ఎంత కోపంగా ఉన్నాడు, వీడి కోపం చూస్తుంటే నాకు భయమేస్తుంది. ఏంటండి వీడు ఈ కోపంలో ఏదైనా చేస్తాడేమో అని చెప్పాను కానీ తాగిన మత్తులో మాట్లాడుతున్నాడు లేవే అని చెప్పాను కానీ వాడిని చూస్తుంటే నాకు అలా అనిపించట్లేదండి. మిథునా దేవాలను ఏదో చేసేటట్టే ఉన్నాడు. అసలు నేను వాడిని చూసుకోవాల్సింది. భోజనం తీసుకొస్తానని ఇలా వంటగదిలోకి వెళ్ళాను అంతే. ఈలోపే వాడు ఎంత అఘాయిత్యం చేస్తాడని కలలో కూడా అనుకోలేదు. వెళ్లకుండా వాడి దగ్గర ఉన్నా సరిపోయేది అని చెప్పాను కానీ ఏం కాదులే, దేవా ఎలా కాపాడుకోవాలో తెలుసు. మిథునను కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. కానీ ఒకటే బాధ, వాడు నన్ను వదిలి వెళ్ళిపోయాడని అని చెప్పనేసరికి అర్థం చేసుకుంటాడులేండి దేవా అని చెప్పాను కానీ తన భార్యకు అంత అవమానం జరిగాక ఏ భర్త అయినా మాత్రం ఎందుకు మళ్ళీ నా దగ్గరికి రావాలనుకుంటాడు? రాడు. ఇంకా నన్ను వదిలి దేవా వెళ్ళిపోయినట్టే అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు ఇంకా పురుషోత్తమైతే. ఇంకా రుద్ర మాత్రం ఇంకిక్కడ దేవా మిథున చాలా సంతోషంగా ఉంటారు. నువ్వు నాకు తోడుగా ఉండు మిథున, ఏ కష్టం రాదు అనగానే నేను నీతో పాటు ఏదో ఒక జాబ్ చేస్తాను అని చెప్పనేసరికి వద్దు మిథున, నువ్వు ఇంట్లో ఉండు చాలు, నేనే ఏదో ఒక పని చేసి నా భార్యను నేను పోషించుకోలేనా అని చెప్పాను. కానీ మనం ఈ పొజిషన్లో కాదు, నువ్వు ఉద్యోగానికి దేనికైనా ట్రై చెయ్యి అనగానే మరి నీకు సంబంధించిన సర్టిఫికెట్స్ అన్నీ కూడా మీ ఇంట్లోనే ఉండిపోయాయేమో అని చెప్పనేసరికి ప్రమోదిని అక్కకి ఫోన్ చేస్తే ఏదో రకంగా సర్టిఫికెట్స్ బయటకు తీసుకొస్తుంది కదా, అప్పుడు ప్రమోదిని అక్కతో నువ్వు మాట్లాడొచ్చు అని చెప్పనేసరికి సరే నేను వదినకు ఫోన్ చేసి సర్టిఫికెట్స్ గురించి మాట్లాడతాను అని చెప్పి దేవా అంటాడు. ఇంకిక్కడ వీళ్ళంతా కూడా దేవా మిథున మీద చాలా కోపంగా ఉంటారు. అటు హరివర్ధనేమో మిథున తన పరువుని దెబ్బతీసి తన మాట కాదని తన భవిష్యత్తు ఎంతో అద్భుతంగా డిజైన్ చేస్తే తను ఆ రౌడీతో వెళ్ళిపోయిందని హరివర్ధన్ బాధపడతాడు. ఇంకిక్కడ సత్యమూర్తి అయితే తన కొడుకు తన పరువును తీశాడని బాధపడతాడు. దేవా మిథునలు ఇద్దరూ కలిసుండి నన్ను ఇంత అవమానం చేస్తారా? దేవా నన్ను 2 సార్లు ప్రాణాలు తీసుకునే స్థితికి తీసుకొచ్చాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదిలిపెట్టనంటూ బాను పగ పెంచుకుంటుంది. ఇక్కడ రుద్ర కూడా దేవా మిథునలను శాశ్వతంగా విడదీయాలని చూస్తారు. ఎటు నుంచి చూసినా ఆ అమ్మవారు చెప్పినట్టుగా దేవా మిథునకు ప్రమాదాలే వస్తూ ఉంటాయి. కానీ దేవా మిథున మధ్య మాత్రం ప్రేమ రోజు రోజుకి ఇంకా పెరుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కూడా చాలా అన్యోన్యంగా చాలా సంతోషంగా ఉంటారు. పురుషోత్తం కూడా దేవాను మళ్ళీ తనలో కలుపుకోవాలని ఎన్నోసార్లు ప్రయత్నించినా దేవా మాత్రం పురుషోత్తం మాట వినడు. ససేమిరా వద్దన్నా, వదిలేసే అన్నా, ఇది ఎవరి కోసం జరిగిందో ఏంటో అంతా మన మంచికే అనుకున్నట్టుగా నీ నుంచి విడిపోవడానికి ఇదొక అవకాశం అనిపించుంటుంది. నా భార్యకు కూడా నీ దగ్గర చేయడం ఇష్టం లేదు. మిథునను బాధ పెట్టే పని నేను ఏదీ చెయ్యాలని అనుకోవడం లేదన్నా. ఇప్పుడు మళ్ళీ నేను నీ దగ్గరికి చేరితే మిథునకు ఎంతో అవమానం చేసిన వాడిని అవుతాను. అలా నాకు ఇష్టం లేదు, వదిలేసే అన్నా అంటూ ఇంకా దేవా పురుషోత్తానికి ఎప్పటికప్పుడు సర్ది చెప్తూ ఉంటాడు. మిథున దేవాలు ఇద్దరూ చాలా సంతోషకరమైన జీవితాన్ని మొదలు పెడతారు. కానీ ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో అని దినదిన గండంలానే ఉంటుంది వాళ్ళ బ్రతుకు. వాళ్ళు సంతోషంగా ఉన్నా ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందా అని మిథున గుడిలో చెప్పిన దేవత చెప్పిన మాటల్నే జ్ఞాపకం తెచ్చుకుంటూ అప్పుడప్పుడు భయపడుతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మిథున దేవతలకు ఎలాంటి ప్రమాదాలు వస్తాయో, వాళ్ళు ఆ ప్రమాదాల నుంచి ఎలా బయటపడతారో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.